Shri Renuka Yellamma తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ గారు. Phone number 9391995112.
ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఈ మార్పు కలగబోతుంది. వీళ్ళు తిరిగి వస్తున్నారు. మీ గుండెలో గుబులు మొదలవుతుంది. ఎవరు వారు, ఏం జరగబోతుంది, వృషభ రాశి జాతకుల జీవితంలో ఏ మార్పు కలగబోతుందో అన్ని వివరాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో చూసి విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల తత్వం గురించి తెలుసుకోవాలండి. మంచి మనస్సు, మంచి ఆలోచనలు, ఎదుటి వారికి మంచి చేసే గుణము. ఎప్పుడూ కూడా వీరి ఆలోచనలు ఎంత ఉన్నతంగా ఉంటాయంటే ఎవరూ వేలు ఎత్తి వీరి వైపు చూపించలేరు. క్రమశిక్షణ, ఆరోగ్య, సమయపాలన ఎక్కువ ఉంటుంది. మేలు చేసిన వ్యక్తుల గురించి ఎవరైనా ఏదైనా అన్నా తట్టుకోలేరు. వారికి ఏదో ఒకటి చేయాలనే తపన, వారి గురించి ఆలోచించే తీరు ఎంతో ఉన్నతంగా ఉంటుంది. వీరి ఆలోచనల్లో దైవత్వం ఉంటుంది. కొత్త వ్యక్తుల విషయంలో కూడా, వారి స్నేహం విషయంలో కూడా ఎప్పుడూ ఒక అడుగు ముందుకే వేస్తారు. అందరినీ నా అని కలుపుకుపోయే తత్వం ఈ రాశి జాతకులకు ఎక్కువగా ఉంటుంది. పాత స్నేహాలు, బంధుత్వాలను అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం యత్నిస్తూనే ఉంటారు. పట్టుదల అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి జాతకులు ఈ రోజున ఇలా జరగడానికి కారణం మీ యొక్క మంచి మనస్సే. మీ జీవితంలో ధనం వస్తుంది. ఊహించని విధంగా అన్నీ వస్తాయి. అయితే అన్నింటితో పాటుగా వీళ్లు కూడా తిరిగి రాబోతున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మీ లైఫ్ నుంచి బయటికి వెళ్లిపోయిన వారు తిరిగి మళ్లీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంది. అది బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఇలా ఎవరైనా సరే కొన్ని పరిస్థితుల కారణంగా వారు మీ యొక్క జీవితం నుండి బయటికి వెళ్లిపోయారు. ఈ రోజు dinaphalalu ప్రకారం వారే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఇది మీ మంచితనం, మీరు చేసిన సహాయతత్వం, మీ యొక్క మాటలు, మీ ఆలోచనలే వారిని ప్రేరేపిస్తాయి. వారు తిరిగి మీ దగ్గరకు రావడం కావచ్చు. ఊహించని పరిణామం జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే అంశమని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. చాలా కాలంగా పరిష్కారం కాని ఒక పెద్ద సమస్యకు కూడా ఈ రోజున పరిష్కారం లభించబోతుంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందులకు ఒక మంచి అవకాశం వచ్చే అవకాశం ఉంది. చాలా కాలంగా ఒక్క అవకాశం కోసమే చూస్తున్నారు. ఈ అవకాశం ఈ రోజు ముందుకు రావడం గ్రహస్థితి. చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో కొనసాగుతూ ఉన్నారు. ఎటువంటి అభివృద్ధి లేదని, ఆర్థిక పెరుగుదల లేదని, ఎటువంటి ప్రమోషన్స్ లేవని నిరాశ చెందుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ రోజు దినఫలాల ప్రకారం అందుకు సంబంధించిన ఒక శుభవార్త రిసీవ్ చేసుకుంటారు. కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. గృహిణులకు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నారో మీ యొక్క స్నేహితురాళ్లతో కలిసి, మీ యొక్క సన్నిహితులతో కలిసి లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి వారితో గొడవలు జరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే గనుక మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయండి. వ్యాపార జీవితం గురించి కొన్ని ముఖ్య నిర్ణయాలను మీరు తీసుకోబోతున్నారు. అలాగే నూతన వ్యాపార పెట్టుబడుల గురించిన మీరు ఒక ఆలోచన చేసే అవకాశం కనిపిస్తుంది. అది కీలక నిర్ణయంగా మారొచ్చు. అలాగే ఉద్యోగస్తులు చాలా కాలంగా పెండింగ్లో ఉంచినటువంటి పనులను పూర్తి చేస్తారు. పై అధికారుల ప్రశంసలు గణనీయంగా పొందుకోబోతున్నారు. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్లాలంటూ ఈ మధ్యకాలంలో ప్రయత్నం చేసి రిజల్ట్ కోసం చూస్తున్నారో వారికి కూడా సానుకూల పరిణామాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారి యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు గడవబోతుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, పరిస్థితుల కారణంగా మీ యొక్క లైఫ్ నుంచి బయటికి వెళ్లిపోయిన వారు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఇది ఒకంత ఆశ్చర్యం, ఒకంత ఆనందం, ఒకంత ఆందోళన కూడా కలిగించవచ్చు. కావున వారి విషయంలో మేలిమి నిర్ణయం తీసుకోండి. మీ మనసుతో ఆలోచిస్తే మంచి చెడు అనేది మీకే బోధపడుతుంది. నిత్యం శివారాధన ఈ రాశి జాతకులు తప్పనిసరిగా చేసుకోండి. ఉదయం సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదిత్య హృదయ స్తోత్ర పఠన పారాయణం చేయడం కూడా మేలు కలగ చేస్తుంది. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు.